Happy Independence Day. మరి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి మరి ముప్పై ఆరు వరకు యేసుప్రభు యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, తర్వాత ముప్పై నాలుగో వచనంలో అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. తర్వాత ముప్పై ఆరో వచనంలో కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల నిజముగా మీరు స్వతంత్రులై ఉందురు. కాబట్టి భారతదేశాన్ని పదిహేనవ శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం వరకు మొఘల్ చక్రవర్తులు పరిపాలిస్తూ వచ్చినారు. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం ద్వారా మరి రాబర్ట్ క్లైవ్ బెంగాల్ నవాబు సిరాజుద్దౌలాని ఓడించి మరి బ్రిటిషు సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చినాడు. వారు పదిహేడు వందల యాభై ఏడు నుంచి తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు మరి మన దేశాన్ని పరిపాలిస్తూ వచ్చినారు. అంతకంటే ముందు మొఘల్ చక్రవర్తులు కూడా దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేస్తూ వచ్చినారు. అంతకంటే ముందు అనేక మంది ఈ దేశాన్ని పరిపాలిస్తూ వచ్చినారు. తర్వాత జరిగిన స్వాతంత్ర సమరంలో మరి అతివాదులు, మితవాదులు, గాంధీ యుగము, అంతకంటే ముందు సాధువులు, ఆర్థిక దిగవారు ఎంతోమంది పోరాడి మరి భారతదేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకొని వచ్చినారు. భౌతికంగా ఆ రీతిగా భారతదేశానికి స్వాతంత్రము వచ్చినది. తర్వాత దేవుని వాక్యం చూసినట్లయితే గలతీ పత్రిక ఐదవ అధ్యాయంలో మరి దేవుని వాక్యము మొదటి వచనము, ఈ స్వాతంత్ర్యము మనకు అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరల దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. కాబట్టి ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ విశ్వాసం ఏంటంటే యేసు ప్రభువే మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ స్వాతంత్రము మనల్ని అనుగ్రహించినాడు. కనుక దాస్యం అనే కాడి కింద మనము చిక్కుకొనకూడదు. తర్వాత రెండవ కోరింతి చూసినట్లయితే రెండవ కోరింతి మరి మూడవ అధ్యాయము రెండవ కోరింతి మూడవ అధ్యాయము మరి పదిహేడవ వచనంలో ప్రభు యొక్క ఆత్మ, ప్రభు యొక్క మరి ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. కాబట్టి ఆత్మీయ కోణంలో మనకు మరి భౌతిక భౌతిక కోణంలో చూసుకున్నట్లయితే భారతదేశానికి మరి అనేక మంది పోరాడి స్వాతంత్ర్యాన్ని తీసుకొస్తూ వచ్చినారు. దాంట్లో అతివాదులు, మితవాదులు, గాంధీ యుగము, అంతకంటే ముందు సాధువులు, ఆటక తెగవారు ఎంతో మరి స్వాతంత్రాన్ని మరి పోరాటం ద్వారా తీసుకొచ్చినారు. అంతేకాకుండా ఆత్మీయ కోణంలో చూసుకున్నట్లయితే యేసు ప్రభు మనకు ఈ స్వాతంత్ర్యాన్ని ఇచ్చినాడు. ఆ మరి తర్వాత యేసు ప్రభు ఆత్మ ఎక్కడ ఉంటుందో మరి వ్యక్తి జీవితంలో, సంఘ జీవితంలో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. దేవుని ఆత్మ ఉన్న దగ్గర మనకు స్వాతంత్ర్యం ఉంటుంది. కాబట్టి మరి మా పాపము చేసిన వాడు పాపానికి దాసుడు, పాపానికి దాసుడు. మనము మునుపు మరి మనము పాపానికి మరి దాసులంగా ఉన్నాము. తర్వాత మరి మన యొక్క అవయవములను మరి పాపానికి సాధనములుగా అప్పగిస్తూ వచ్చినాము. అయితే క్రీస్తు మనల్ని విమోచించి మనకు స్వాతంత్రం ఇచ్చినాడు. కాబట్టి మరి రోమాపత్రిక ఆరవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఆరో అధ్యాయంలో పదిహేడవ వచనంలో మీరు పాపమునకు దాసులై ఉంటిరి. పద్దెనిమిదవ వచనంలో పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. తర్వాత చూసినట్లయితే మరి పంతొమ్మిది చివరి వచనంలో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. అంతేకాకుండా ఆయనను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఒకప్పుడు మనము ఆత్మీయ జీవితంలో చూసుకున్నట్లయితే మనము పాపం చేయువారం కనుక పాపానికి దాసులము, లోకానికి దాసులము, అపవాదికి దాసులము, స్వయానికి దాసులము, మన ఇష్టానికి దాసులము, పరాయి పరిపాలకులకు దాసులము, అపవాదికి దాసులము. అయితే యేసు ప్రభు మనల్ని విమోచించి స్వాతంత్ర్యాన్ని ఇచ్చినాడు. మనము పాపము నుంచి, అపవాది నుంచి, లోకము నుంచి, లోక ఆశల నుంచి విడిపించటానికి, ఆ రెండవ మరణం నుంచి విడిపించటానికి యేసు ప్రభు మనకు కొరకు ఆయన వెల చెల్లించినాడు. మనకు రావాల్సిన శిక్ష తన శరీరంలో కొట్టివేసినాడు. మన కొరకు ఆయన మనల్ని విమోచించినాడు. విమోచన అంటే క్షమాపణ. మన పాపాన్ని బట్టి మనము పాపానికి దాసులము, అపవాదికి దాసులమై ఉన్నప్పుడు యేసు ప్రభు మనం ఇంకా పాపులమై ఉండగా మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన మరణించి ఆ పాపం నుంచి విడిపించి మనల్ని బ్రతికిస్తూ వచ్చినాడు. కాబట్టి మునుకు మునుపు మనము పాపానికి దాసులమై ఉన్నాము. మన అవయవములు కూడా పా మరి దాసత్వానికి అప్పగించినాము. ఇప్పుడు దేవుడు మనల్ని మనకు తనకు దాసులుగా చేసినాడు. ఇందుకు దేవునికి స్తోత్రం. కనుక మన అవయవములను కూడా మరి దేవునికి దాసులుగా చేయబద్ధులమై ఉన్నాం. అంతేకాకుండా మనము మరణానికి కూడా దాసులము. హెబ్రీ పత్రికలో చూసుకున్నట్లయితే మనము మరణ భయము చేత ఉన్నాము, దాసత్వములో ఉన్నాము. క్రీస్తు మనల్ని ఈ యొక్క మరణ భయము నుండి కూడా విడిపిస్తూ వచ్చినాడు. ఆ మాట చూసుకున్నట్లయితే మరి హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో ఆ రెండవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే మరి అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యములకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసాల్లో పాలివాడాయను. కాబట్టి మన జీవితకాలమంతా మరణ భయము చేత దాసులముగా ఉన్నాము. ఆ కాబట్టి దాస్యములకు లోబడిన వారము జీవితమా జీవితమంతా జీవితకాలమంతా మరణ భయము, మరణ భయానికి దాసులము, పాపానికి దాసులము, లోకానికి దాసులము, అపవాదికి దాసులము, స్వయానికి దాసులము, మన ఇష్టానికి దాసులము, లోక ఆశలకు దాసులము. అయితే యేసు ప్రభు మనల్ని ఈ దాసత్వం నుంచి విమోచించి తనకు దాసులుగా చేసినాడు. మనము రక్త మాంసాల్లో చేసిన పాపం నుంచి విడిపించడానికి ఆయన రక్త మాంసాల్లో పాలివాడై మన అందరి కొరకు తన శరీరం పెట్టి తన రక్తమంతా కార్చి ఆయన రక్తం ద్వారా మనల్ని విమోచించి మనల్ని కొడి మనల్ని కొని ఆ మరణము నుంచి, అపవాది నుంచి, అపవిత్రత నుంచి, మరి ఆ లోక ఆశల నుంచి, సమస్తం నుంచి మనం విడిపించినాడు. మనకి ఈ స్వాతంత్రం అనుగ్రహించినాడు. ఒకప్పుడు మనము పాపానికి దాసులం, అపవాదికి దాసులం, లోకానికి దాసులం, సమస్తానికి దాసులము. మరి అలాంటి దాసత్వం నుంచి మనకు మనల్ని విడిపించి తన రక్తం ద్వారా స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించినాడు, తనకు దాసులుగా చేసినాడు. కనుక కనుక మనము దేవునికి స్తుతించబద్ధులమై ఉన్నాము. ఎందుకు దేవునికి స్తోత్రము. మనకు దేవుడు ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించినాడు, భౌతిక స్వాతంత్రాన్ని కూడా అనుగ్రహించినాడు. మరి ఈ దాసత్వం నుంచి మనల్ని విడిపించి తనకు దాసులుగా చేసినాడు గనుక మనమందరము దేవుని స్తుతించ స్తుతించబద్ధులమై ఉన్నాము. Thank you Jesus. Praise Lord.